నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ధైర్యంగా ఉండు, ముందుకెళ్ళు. దేవుడు ముందుకెళ్ళే కొద్దీ ఏదో దారి చూపిస్తాడు, అవునా కాదా? ఇక నుంచు నాకు ఏ దారి కనపడతలేదంటే కనపడదు. ముందుకెళ్ళు, ముందుకెళ్తే ఏదో దారి కనపడుతుంది. నువ్వేమో నిలబడిపోయావు, ఏ దారి లేదు నాకు అంటున్నావు. దేవుడు ఆమె ఏదో దారి పెట్టాడు. మరి ఆ దేవుడు పెట్టిన ఆ దారి నీకు కనబడాలంటే నీకు నుంచుంటే ఆ దారి నీ కోసం ముందుకు వద్దా? నువ్వే ముందుకెళ్ళాలి దారిలోకి. వెళ్ళు, నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ప్రార్థన చేస్తూ పోరాడు. ఒక పిచ్చుకు కంటే నువ్వు శ్రేష్ఠుడు శ్రేష్ఠుడు కనుక ధైర్యంగా ఉండు. దేవుని పక్షాన కార్యం చేస్తాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. నువ్వు అంటే ఏం తిందాం, ఏం తాగుదాం, ఏం కట్టుకుందాం, ఏ ఇంట్లో ఉందాం, ఏ భయం వద్దు. దేవుని మీద భారం వేసి నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ముందుకెళ్ళు ధైర్యముగా. అలా నీకు నిన్ను నీ భయాన్ని తొలగించి నిన్ను ధైర్యపరచడానికే యేసుక్రీస్తు ప్రభువారు నీ కోసం ఈ లోకంలో పుట్టాడు ఆయన. హల్లెలూయా.